అందరికీ నమస్కారం నా పేరు గుర్రశీనాథ్ లక్ష్మీపురం సర్పం అల్లూరి సీతారామరావు జిల్లా మున్సిపల్ మండలం లక్ష్మీగ్రామ్ పంచాయతీ పరిధిలో ఈరోజు గత ఐదు రోజుల నుంచి భారీగా వర్షాలు పడడంతో ఈ నిర్మించే ప్రాంతంలో మొత్తం గడ్డ పై నుంచి ప్రవహించడంతో రాకపోకలు మొత్తం స్తంభించిపోయింది దాదాపుగా ఒడిశా ఆంధ్ర కోర్టు మొత్తం కలిపి యాభై రెండు గ్రామాలు రాకపోకలు స్తంభించిపోయింది అందుకే ప్రభుత్వం వెంటనే స్పందించి ఏదైతే ఈ బ్రిడ్జ్ని వెంటనే కంపెట్ చేయాలని సందర్భంగా కోరుతున్నారో అదే కాదు ఈ పంచాయతీ పరిధిలో మొత్తంగా పదకొండు పదకొండు గ్రామ పదకొండు పాయింట్లో ఆ నిర్మించే అవసరం ఉంటుంది ఏ గ్రామంకి వెళ్ళాలన్నా ఏ నిర్దేశ తీసుకురావాలన్నా పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా కూడా చాలా ప్రమాదకరంగా ఈ గంటలు ప్రవహిస్తున్నాయి ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం వెంటనే గుర్తించి గత ప్రభుత్వం నెగ్లజెన్స్ చేసింది నిర్లక్ష్యం చేసింది ఈ ప్రభుత్వం అయినా స్పందించి కొత్త ప్రభుత్వాన్ని స్పందించి తక్షణమే జన్ మన్ పిఎం జన్ పథకం ద్వారా ఖచ్చితంగా ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజల్ని సౌకర్యవంతంగా ఉందని చెప్పి సందర్భంగా కోరుతున్నాను ఫర్ వాచింగ్ ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం అల్లూరు లోకల్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి